హాయ్ హలో అండి మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఒక చిన్న మాట చెప్తాను. బెల్లం ఉంటేనే ఈగలు వాలినట్టు మనుషుల దగ్గర డబ్బులు ఉంటేనే మనుషుల దగ్గర జనాలు కూడా ఉంటారండి. డబ్బు లేకపోతే మనిషికి విలువ ఇవ్వరనమాట, డబ్బు ఉంటేనే విలువిస్తారు. ఇదంతా మాకు ఎందుకు చెప్తున్నావమ్మా అంటే, మొన్న సండే మా ఇంటి దగ్గర ఒక చిన్న కొలుపులు జరిగినాయి అమ్మవారికి జాతర. ఆ జాతరలో మేము ఒక చేదు అనుభవం చూసామన్నమాట. సో అందుకని షేర్ చేస్తున్నాను. ఓకే ఓకే వ్లాగ్లోకి వెళ్ళిపోద్దాం. ఈరోజు వ్లాగ్ ఏంటంటే బిర్యానీ రైస్ అనమాట. అదే అండి బగారా రైస్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో సింపుల్గా చూసేద్దాం రండి. దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. నేను చిన్నగా తీసుకుంటాను, అంటే క్వాంటిటీ ఎక్కువ తీసుకోను అనమాట. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయి, అనాస పువ్వు, షాజీరా, యాలకులు రెండు వేసానండి. అవి వేసిన తర్వాత అందులోకి ఆనియన్స్ కొన్ని కట్ చేసుకొని మిర్చి కూడా కట్ చేసి వేసాను. ఇప్పుడు దాని మీద మూత పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలండి. ఈ ఆనియన్స్ అన్నీ గోల్డ్ కలర్లోకి బాగా తిప్పు తిప్పుతూ ఉంటే గోల్డ్ కలర్లోకి రావాలి. చూడండి చేంజ్ అవుతుంది కలరు. అలా తిప్పుతూ ఉంటే గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తిప్పుతూ ఉండాలండి. తిప్పకపోతే బాండి సట్ అనేది ఆ డేషాకి అడుగు అంటు అంటుకుంటుంది. సో మనం తిప్పుకుంటూ చేసుకోవాలి. గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు దీంట్లోకి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. నేను హాఫ్ కేజీ కేజీ బియ్యం తీసుకున్నాను. కేజీ బియ్యంకి రెండు టేబుల్ స్పూన్లు అల్లం చిన్నుల్లి పేస్టు చేసి పెట్టుకున్నానండి. రెండు రెండు టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్ యాడ్ చేశాను. దీన్ని ఒక టూ మినిట్స్ అలా మగ్గనివ్వాలన్నమాట, పచ్చి స్మెల్ పోయేంత వరకు. చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు దీంట్లోకి పుదీనా, కొత్తిమీర రైస్ వేసుకోవాలండి. కరివేపాకు కొంచెం వేసి ఒకసారి తిప్పేసేసుకోవాలి. చూడండి ఎంత పచ్చగా బాగుంది ఆకు, కలర్ఫుల్గా. సింపుల్గా చేస్తానండి నేను, హెవీగా చేయను అస్సలు. డాల్డా వేస్తారు కొంతమంది, అవి అంటారు ఇవి అంటారు, నేను ఏమీ వేయను. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో చేస్తానన్నమాట. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. సో ఇప్పుడు నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేయాలన్నమాట. అంటే నార్మల్ బియ్యం అయితే కనుక ఒక గ్లాస్కి రెండు గ్లాసులు యాడ్ చేయాలి వాటరు. బాస్మతి బియ్యం కాబట్టి గ్లాసున్నరే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా, హోల్ గరం మసాలా ఉంటుంది కదా, చెక్క, ధనియా, లవంగం గరం మసాలా యాడ్ చేశాను. దానిలో యాలక్కాయలు కూడా పొడి వేసాను అనమాట. తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఉప్పు వేసి మూత పెట్టుకున్న తర్వాత ఇలా తెరులుతుంది. దీనిలో అందరూ కొంచెం టేస్టీ సాల్ట్ అలా వేస్తారు కదా, నేను అవేమి యాడ్ చేయలేదండి, చాలా సింపుల్గా చేశాను. చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా తెరిలిన తర్వాత కొంతమందికి ఉప్పు తెలియదు కదా క్వాంటిటీ, కొంచెం వేసుకున్న తర్వాత ఇలా తెరిలిన తర్వాత కొంచెం వాటర్ చేతిలో వేసుకొని తీసుకుంటే ఉప్పు సరిపోయిందా లేదనేది నాలుక మీద సరిపోతుంది. ఇలా వాటర్ తెరిలిన తర్వాత దీనిలోకి మనం బాస్మతి బియ్యం ఏవైతే ఉన్నాయో అవి కా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ ఎసట్లో వేసేసుకోవాలండి. వేసుకొని హైలో పెట్టుకోవాలి. తర్వాత ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని మంచిగా మూత పెట్టుకుంటే చూడండి ఎలా ఉందో, ఆయిల్ కూడా లేదు. చూడండి మంచిగా మెత్తగా లేదు, అటు బియ్యంగా లేదు, మెత్తగా మంచిగా ఉడికింది. ఆయిల్ కూడా లేదు చూడండి, నార్మల్ రైస్ లాగే ఉంది. మసాలా కూడా నేను ఎక్కువ యాడ్ చేయను. కొంతమంది పెరుగు వేస్తారు, అవి వేస్తారు వేస్తారు, ఏమేం చాలా అంటే చాలా సింపుల్గా.